అరణ్యంలో పడేశారు. ఆ శవం దొరికినప్పుడు ప్రభుత్వం వారు వారి కొరకు దర్యాప్తు ప్రారంభించారు. కారణం ఎందుకంటే మానవుడు ఎటువంటి వాడు, ఎటువంటి క్రియలు చేస్తున్నాడు అనేటువంటి విషయంలో మనం చూసినట్లయితే, మరి క్రైస్తవ సంఘములోనికి దేవుడు మనం పిలిచినప్పుడు సంఘములో ఏం జరుగుతుందంటే దేవుని ఉద్దేశాన్ని, దేవుని యొక్క క్రమాన్ని దేవుడు మనకి ఇస్తున్నాడు అన్నమాట. అందుచేత ఇక్కడ ఏం చెప్తున్నాడు అయితే ద్వితీయోపదేశకాండం 8వ అధ్యాయము 4 వచనం, ఈ 40 సంవత్సరములు నీవు వేసుకున్న బట్టలు పాతగలలేదు, నీ కాలు వాయలేదు.
ఈ 40 సంవత్సరం నీ కాలు వాయలేదు.
ఒకడు తన కుమారుని ఎట్లు శిక్షించవలెను?
నీ దేవుడు
ఎందుకంటే నీ దేవుడైన యెహోవా ఆజ్ఞ ఎందుకు గైకొనాలంటే ఒక తండ్రి తన కుమారుని శిక్ష, సంఘాన్ని శిక్షించి, బయట సమాజంలో బయట వివిధ మతాలు ఉన్నాయి, అక్కడ ఈ క్రమ బద్ధీకరణ లేదు. ఎందుకంటే కొందరు వివిధ సంబంధమైన ఆయుధాలు తయారు చేసుకొచ్చి మనిషికి ఒకటి ఒక కత్తి కనిపించి మనందరం కూడా మన మతాన్ని మన ప్రజలను కాపాడుకోవాలని చెప్పి ఒక విషయంలో వాళ్ళని రెచ్చగొట్టి ప్రతి వాడు కత్తి పట్టుకునేటట్లుగా బోధిస్తున్నారు బయట, ప్రతి వాడు కర్ర పట్టుకునేలాగా బోధిస్తున్నారు బయట, ప్రతి వాడు ఒక గన్న పట్టుకునేలాగా బోధిస్తున్నారు బయట. మత సంబంధమైన ఆచారాల్లో, మత సంబంధమైన నాగరికతలో మానవుడు ఏం చేస్తున్నారంటే ఉగ్రవాదిగా మారుస్తున్నారు. కానీ క్రైస్తవం అది కాదు. క్రైస్తవం ఏం చేస్తుందంటే ప్రతి మానవుడు చర్చకు వస్తే ఏం జరుగుతుందంటే ఆధ్యాత్మికత ప్రేమికునిగా మారుస్తున్నారు. వచనాన్ని చదువుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక కూడా ప్రతి విషయములోనూ తమ పురుషులకు లోబడవలెను. గమనించండి, బైబిల్ మనకు ఏం చెప్తుంది? సంఘము దేవుని పట్ల ఎలా అయితే లోబడి ఉంటుందో అట్లాగే స్త్రీలు కూడా తన భర్త విషయంలో లోబడే తత్వాన్ని నేర్పుతుందన్నమాట. పౌలు బోధిస్తూ ఉన్నాడు. ఎందుకు ఇలా జరగాలని అంటే ఒదుగుట, లోబడుట మనము ఆత్మ యొక్క అభివృద్ధికి సాదృశ్యం అన్నమాట. స్త్రీలు పురుషునికి లోబడటం ద్వారా కుటుంబ అభివృద్ధి, కుటుంబానికి ఉపయోగపడే వ్యక్తిగా ఉండాలి, సంఘానికి ఉపయోగపడే వ్యక్తిగా ఉండాలి, సమాజానికి ఉపయోగపడే వ్యక్తిగా ఉండాలి, ఫలించేవారిగా ఉండాలి. అందుచేతనే ఇక్కడ ఏమంటున్నాడు? 25 వచనం, పురుషులారా మీరు మీ భార్యలను ప్రేమించుడి.
అటువలనే క్రీస్తు సంఘమును ప్రేమించి అది కళంకమైనను ముడతైనను అటుకు మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగా నిర్దోషమైనదిగా మహిమ గల సంఘముగాను ఆయన తన ఎదుట దాన్ని నిలబెట్టుకొనవలెనని వాక్యముతో ఉదక స్నానము చేత దాన్ని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. ఎందుకంటే వివాహ వేదిక స్థలానికి కొన్ని కొన్ని సందర్భాల్లో సంఘములో వివాహాలు జరుగుతున్నప్పుడు పెళ్లి కుమారుని ముస్తాబు చేస్తారు, పెళ్లి కుమార్తెని ముస్తాబు చేస్తారు. సేవకుని పని ఏంటంటే వాళ్ళు తీసుకుని వెళ్ళి స్టేజ్ ఎక్కించాలి. ముస్తాబు చేసిన తర్వాత పెళ్లి ప్రారంభ దశలో పాటలు పాడుతుండగా పాటలతోనూ మేళతాళములతోనూ బ్యాండ్తోనూ ఏం చేస్తామంటే మొదటిగా పెళ్లి కుమారుడు తీసుకొచ్చి వేడిక స్థలాన్ని కూర్చోబెడతాం. రెండవదిగా ఆ పెళ్లి కుమారునికి తగిన వధువుని, ముస్తాబు చేయబడిన వధువుని తీసుకువచ్చి, అలంకరింపబడిన వధువుని తీసుకువచ్చి ఆ స్టేజి మీద ఆ కూకబెడతాం వివాహానికి ముందు. అలాగనే క్రీస్తు ఒక సువార్త ఒక సంఘములో ఉండేటువంటి ఈ సంఘ వధువు సంఘాన్ని ఏం చేయాలంటే మధ్యాకాశమునకు తీసుకువెళ్ళి దేవుడు ఏం చేస్తాడంటే అక్కడ దేవుని ఎదుట నిలబెడతాడు మనల్ని. వేదిక స్థలములో అక్కడ మనం దేవుని సంఘముగా నిలబడినప్పుడు కలంకమైనను ముడత అయినను అపవిత్రత అయినను లేకుండా మహిమ గల సంఘముగాను పరిశుద్ధమైన సంఘముగాను దేవుడు అక్కడ మనలను నిలబెట్టాలన్నమాట. అందుచేత సంఘములు ఏముండకూడదు? పాపం ఉండకూడదు. సంఘములో పాపం ఉండకూడదు. సంఘములో వివిధ సంబంధమైన ఏ క్రియలు కూడా లోపములు ఉండకూడదు అనమాట. సంఘములో ఏముండకూడదు? లోపాలు ఉండకూడదు. అందుచేత సంఘాన్ని నిలబెట్టడానికి అనుకూలంగా, ఎందుకంటే నేను చిన్న తప్పే కదా నేను చేసింది, అందుచేత ఈ తప్పుని ఎవరు చూడలేదు కదా, సేవకుడు చూడలేదు కదా, సంఘములో ఏ వ్యక్తి చూడలేదు కదా అని మనం అనుకోవచ్చు. కానీ లోపాలు లేని సంఘాన్ని అక్కడ నిలబెట్టాలి. మహిమ గల సంఘముగా, పరిశుద్ధమైన సంఘముగా, ముడత అయినను మరకైనను లేని సంఘముగా అక్కడ.